Nellore జిల్లా ముత్తుకూరు మండలంలోని కృష్ణపట్నం గ్రామంలో వెలిసిన అతి పురాతన ఆలయాల్లో శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం ఒకటి. పడమర దిక్కున ఉన్న ఈ సిద్ధేశ్వర స్వామి ఆలయం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఆలయాన్ని దేవతలు ఒకే రాత్రిలో నిర్మించారని చెబుతారు. అయితే కోడికూత, రోకలిపోటు శబ్దం విని ఆలయ నిర్మాణాన్ని కొన్ని శిల్పాలను చెక్కకుండా మధ్యలోనే వదిలేసెళ్లారని చెబుతారు. అప్పటి నుంచి ఈ ఆలయం దేవతలు నిర్మించిన ఆలయంగా పేరుగాంచింది. ఈ ఆలయ స్తంభాలపై అద్భుతమైన కళా నైపుణ్యం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో జంట నాగేశ్వర స్వామివారు కూడా కనిపిస్తారు. సంతానం లేనివారు ఇక్కడ పూజలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. పడమర దిక్కున ఉండే ఈ స్వామివారిని దర్శించుకొని ఆలయంలో పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని స్థానికులు కూడా చెప్తారు. చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో పునర్నిర్మించారని చెప్తారు.
కూడా మా ఆయన కూడా అసలు ఏమి తక్కువే కూడా పెళ్లి కొడుకు వస్తాయని నన్న నలుగురు.
ఈ కార్యక్రమంలో ఈ ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈయన సిద్ధేశ్వర స్వామి. ఈయన్ని చూసినంత మాత్రానే మన మనసులో ఏమనుకుంటే అది సిద్ధిస్తుంది అనేది ఒక ఇక్కడ ప్రచారంలో ఉంది. అంతేకాకుండా పోతనామాత్యులు ఈ ఈ ప్రాంతంలో ఒక మూడు సంవత్సరాలు ఉన్నట్టు ఈ చారిత్రక ఆధారాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ స్వామిని చూసినంత మాత్రానే ఏడు జన్మల పాపాలు పుడతాయని ఇక్కడ ప్రత్యేకమైన నిదర్శనాలు చాలా ఉన్నాయి.
శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో సముద్ర తీరంలో శిల్పకళా నైపుణ్యంతో ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి రాతి కట్టడంతో పడమర దిక్కుతో మంచి విశేషమైనటువంటి ప్రతిష్ఠ గావించినటువంటి ఈ కామాక్షి దేవి సమేత సిద్ధేశ్వర స్వామి దేవస్థానం అర్చక స్వామిని. మేము ఈ యొక్క దేవాలయానికి మా యొక్క తాతల గారి నుంచి కూడా నిత్య నైవేద్య కైంకర్యాలు, విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క దేవాలయాన్ని దేవతలచే నిర్మించబడిందిగా నానుడిగా చెప్తూ ఉన్నారు.